నమస్తే ఫ్రెండ్స్, పెద్ద రవ్వ ప్రసాదం అండి చేశాను. ఎలా చేశాను ఒకసారి చూడండి ఫ్రెండ్స్. మనం ఎక్కువగా చిన్న రవ్వతో చేస్తూ ఉంటాం కదండి, ఈ రవ్వతో కూడా భలే చేసుకోవచ్చండి. గుడికి తీసుకెళ్ళడం కోసం చేశాను. ముందుగా మనకు కావాల్సినవి కొన్ని డ్రై ఫ్రూట్ తీసుకుందాము. నేనైతే జీడిపప్పు, కిస్మిస్, బాదం తీసుకున్నానండి. వాటిని నేతిలోని మంచిగా ఫ్రై చేసుకుందాము. ఇదేంటంటే జీడిపప్పు ఉంటుంది కదండి, దాన్ని రెండు ముక్కలుగా చేశానండి ఇలాగా. తర్వాత పెద్ద రవ్వ అండి, ఒక హాఫ్ కిలో ఉంటుంది. మంచిగా పళ్ళెంలో వేసుకొని ఏమున్నాయో ఏంటో ఒకసారి చూసుకుందాము. అలాగే కళాయి పెట్టుకున్నానండి. పెట్టుకొని నేను ఇంట్లో తయారు చేసిన నేతితోనే ఇంచుమించుగా చేస్తానండి. ఏంటంటే కల్తీ ఉండదు, మంచి టేస్ట్ వస్తుంది, నైవేద్యం మంచిగా పెట్టామని సంతృప్తి ఉంటుంది. అందరికీ అలాగ అవ్వదు కదండి. మంచిగా నేతలైతే దొరుకుతున్నాయి మనకి. మనకి నమ్మకం ఉండి తీసుకొని మనం అంతా దేవుడిదే భారం అని మనం అనేసుకోవడమే. నెక్స్ట్ ఏంటంటే మనం ఈ కార్తీకంలో చేసిన పూజల్లో కానీ, ఇంకా నెక్స్ట్ మనకి మార్గశిర మాసం వస్తుంది కదండి, చక్కగా ఏదో ఒక రోజు నైవేద్యం పెట్టి గుడిలో ఇచ్చుకుందామండి, మంచిగా ఉంటుంది. ఇలాగా నేతిని నేను వేడి ఎక్కాక చక్కగా 3 కప్పులు అయ్యిందండి. రవ్వని ఫ్రై చేశాను చక్కగా. ఎంత బాగా చేసుకుంటే అంత బాగుంటుందండి ఫ్రై. సిమ్లో పెట్టి చేసుకుందాము మనము. చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా ఇంకొక గిన్నె పెట్టుకున్నాను, అందులో మళ్ళీ నేతిని వేసేసి ఈ ఫ్రూట్స్ అన్నీ, బాదం పప్పు చిన్న దీంతో కొట్టానండి, కట్ చేసుకోవచ్చు కూడా స్లైసుల్లాగా చిన్నగా. మళ్ళీ నేతిని వేసుకున్నానండి. మంచి కలర్గా కనిపిస్తుంది కదండి. ఇంకా కలర్ కనిపించాలంటే మనం చిన్న మరిగించేటప్పుడు చిన్న పసుపు యాడ్ చేయండి, ఇంకా మంచి కలర్ వస్తుంది. ఇంకా ఫ్రూట్స్ ఫ్రై చేసేస్తున్నాను. అగోండి, జీడిపప్పుని అలా కట్ చేసేసానండి రెండుగా. ఎందుకంటే తినేటప్పుడు అందరికీ వస్తుంది కదా, ప్రసాదంలో కలుస్తుంది బాగా, అందుకని అలాగే ఫ్రై చేసేసానండి. నెయ్యి కొంచెం మంచిగా ఎక్కువ వేసుకు పడుతుందండి నెయ్యి. నేనైతే దీన్ని బెల్లంతో చేద్దామనేసి అనుకున్నానండి. కొంచెం ఎక్కువ బెల్లం యాడ్ చేసి తక్కువ పంచదార వేద్దాము అని. బెల్లం అండి చక్కగా మంచిగా ఉంది. ఏంటంటే ఫ్రెష్గా తెచ్చింది దేవుడికి కదా అని అప్పుడే వాడి వేస్తున్నానండి. ముందు ఉంది కానీ వేయలేదు.
దాన్ని గట్టిగా ఉంటుందండి ఒక్కొక్కటి. చక్కగా మనం ఒక ఇనప దీంతో దీంతో కానీ గట్టిగా కొట్టేయచ్చు దాన్ని. అయితే ఇక్కడ నేను వాటర్ చూపిస్తున్నాను కదండి, కప్పుకి 4 కప్పులు చొప్పున వాటర్ వేసుకున్నానండి. 3.5 అయినా పర్లేదు. నేను 3 కప్పులు రవ్వ కదండి, నేనేమో 12 కప్పులండి వాటర్ తీసుకున్నాను. వాటర్ తీసుకున్న తర్వాత ఏం చేశానంటే బెల్లం కూడా అదే కప్పుతోని కొంచెం తగ్గించేద్దామని 2 కప్పులు బెల్లమును 1 కప్పు పంచదార అండి వేసాను. కొంచెం వేసుకోవచ్చు, ఇంకా పడుతుంది మనకి. వాటర్ వేసుకున్న తర్వాత రవ్వ వెంటనే వేసానండి నేను అందులో. అది ఉడుకుతుంది పర్వాలేదు అని వేసాను. అలా కలుపుతూ ఉన్నానండి కాసేపు. తర్వాత మనం దానిపైన మూత పెట్టుకోవడమే. ఈలోపు బెల్లం నేను కొలిచేసుకున్నానండి. అదే కప్పులో బెల్లాన్ని వేరే దాంట్లో వేసాను. ఇంకా మనకి స్వీట్ కావాలంటే ఎక్కువగా వేసుకోవచ్చండి. నేనైతే 2 కప్పులను బెల్లం, 1 కప్పు పంచదార వేసాను. స్వీటు కొందరికి మరీ ఎక్కువ ఉన్న ఇష్టం ఉండదు కదండి. ఇంకా రవ్వ ఉడికిపోయిందండి. ఉడికిపోయిన తర్వాత ఈ బెల్లం అదంతా మనం అందులో వేసుకోవడమని. ఒకసారి రవ్వ కలుపుకుంటూ ఒకసారి చూద్దామండి ఉడికిందో లేదో చూసుకొని వేసుకుంటే కొంచెం ఇది వేసాక ఉడకదు కదండి సరిగా, అందుకోసమని అది కొంచెం దగ్గరకు అయిపోయి ఉడికిన తర్వాత మనం దీన్ని బెల్లం వేసుకుందాము. అలాగే యాలకులు కొంచెం పొడి చేసుకొని మనం ఉంచుకోవాలండి. స్వీట్లో కొద్దిగా వేసుకుంటే తక్కువైనా సరే మంచిగా అనిపిస్తుందండి స్వీటు. అలా వేసి కలిపేసాను. మరి పలచగా అవుతుంది కాసేపు, అలా మళ్ళీ దగ్గరకు అయిపోతుందండి. ఒకవైపు గుడికి టైం అయిపోతుంది. మీకు ఒక విషయం చెప్పాలండి, మాకు ఆ రోజు ఏంటంటే మ్యారేజ్ డే అండి. అందుకోసమని గుడికి వెళ్ళి ఆకాశ దీపం వెలిగించామండి. వీడియో మిస్ అయిపోయిందండి, తీయలేకపోయాను, జనాలు ఎక్కువ ఉన్నారు. అందుకోసమని నైవేద్యం పెట్టేసి మీకు ఒకటి చెప్పనా అండి, ఆ రోజు నైవేద్యం ఎవరూ తీసుకురాలేదండి. చక్కగా ఆ రోజు ఏకాదశి రోజు, అందువలన చక్కగా ఈ ప్రసాదం చాలా ఇష్టం అని పంతులు గారు చెప్తే చాలా సంతోషం అనిపించిందండి నాకైతే. ఇంకా డ్రై ఫ్రూట్స్ వేసానండి, దగ్గరికి అయిపోయిందని యాలకుల పొడి కూడా వేసేస్తున్నాను. టైంకి తొందరగా తొందరగా రావాలన్నారు, అందుకని ఇంకా నేతిని వేయొచ్చండి, ఎక్కువ వేయచ్చు, పడుతుంది. ఎంత నెయ్యి వేసినా మంచిగా ఉంటుందండి. నేను కొంచెం వేసాను, పలచగా అయిపోతుంది. ఇంకా నేను నెయ్యి యాడ్ అయిందనుకోండి ఇంకా పలచబడిపోతుంది కదా, అందుకని తక్కువ వేసానండి. మంచిగా తయారయ్యింది ప్రసాదం అంతా బాక్స్లో వేసేస్తున్నాను. అది సరిపోలేదని ఇప్పుడు పెద్ద దాంట్లో వేస్తున్నానండి.
చక్కగా మంచిగా అయిందని సంతోషపడిపోతుంటే మా వారు కామెంట్ చేస్తున్నారు నాకు. ప్రసాదం వేడివేడిగా ఉందండి, పట్టుకున్నాను, గుడికి తీసుకెళ్ళిపోతున్నానండి. మీ అందరూ దీవించండి. అలాగే గుడి నుంచి అలాగే బయటకు వెళ్ళామండి. మ్యారేజ్ డే అని వీడియో చూసి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you అండి.